ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈ ఆదివారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని తాకి నీ కోరికను స్వామికి విన్నపించుకో, ఖచ్చితంగా నెరవేరుతుంది అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. బాబాగారి సందేశం అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి సందేశాన్ని వినే ముందుగా మీకు తెలిసిన ఒక గురువు గారి నెంబర్ చెప్పండి అక్క అని చాలామంది అడుగుతున్నారనమాట. గురూజీ విశ్వానంద గారండి, చాలా నమ్మకమైన గురువు గారు. మన సబ్స్క్రైబర్స్ కూడా ఎంతోమంది ఈ గురువుగారి దగ్గర చూపించుకొని వాళ్ళ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకున్నారనమాట. ఫోన్ నెంబర్ వచ్చేసి 9550077557. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే విద్య, చదువు, సంతానం ఆలస్యం కావడం, నాగదోషం, కుజదోషం, శత్రువుల ప్రయోగాల నివారణ, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే శాశ్వత పరిష్కారం కావాలంటే కనుక ఈ గురువు గారికి కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు 100కు 100% జరుగుతుంది. చాలామందికి చాలా నమ్మకంగా చెప్తూ ఉంటారనమాట గురూజీ గారి గురించి. తప్పకుండా మీరు గురువు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చెప్పించుకోండి. పూజల ద్వారా కానీ పరిహారాల ద్వారా కానీ మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, నీకు ఈతి బాధలు ఎక్కువగా ఉన్నాయి అంటే దాని అర్థం నీపైన గురువుల ఆశీస్సులు తక్కువగా ఉన్నాయని అర్థం. నీవు గురుబలం పెంచుకోవాలి. అప్పుడు నీకు ఆవహించిన బాధలన్నీ దూరమై సంతోషపడతావు. గురువు బలం బలహీనంగా ఉంటే ఎంతటి వారికైనా కష్టాలు తప్పవు. అనుకున్న పనులు జరగకపోవడం, ఆర్థికపరమైన ఇబ్బందులు కలగకపోవడం, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ రావడం, అలాగే చదివింది మర్చిపోవడం, ఎంత చదివినా కూడా ఏది నేర్చుకుందామన్నా కూడా అర్థం కాకపోవడం, 10 మందిలోనూ మాట్లాడలేకపోవడం, కలిసిమెలిసి తిరగలేకపోవడం, ఇలాగా ఎన్నో రకాల ఇబ్బందులు కలుగుతాయి. మరి గురుబలం ఎలా పెంచుకోవాలో చెప్తా, ఖచ్చితంగా శ్రద్ధగా విను. గురుబలం పెరగాలంటే మనం గురుసేవ చేయాలి, గురువులను గౌరవించాలి, గురు పరంపరలను పూజించాలి, దత్తాత్రేయ స్వరూపాలు అందరినీ పూజించు.
ఖచ్చితంగా నీకు గురుబలం అనేది పెరుగుతుంది. నువ్వు సుబ్రహ్మణ్య స్వామిని మనసారా ప్రార్థిస్తే చాలు, నీకు ఆ దేవుడి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి నువ్వు సంతోషంగా జీవిస్తావు. నీకు అందుబాటులో ఉన్న గురువులను, గురుదేవులను గౌరవించు. వారికి నువ్వు ఇవ్వగలిగినంతలో ఫలములను కానీ వస్త్రాలను కానీ ఇచ్చి వారి పాదాలను నమస్కరించి ఆశీర్వాదం తీసుకో. అలాగే గురు చరిత్ర పారాయణం చేస్తూ ఉండు. ఒకవేళ గురు చరిత్ర అందుబాటులో లేనప్పుడు నీ దగ్గర దత్తావతారాల్లో ఎవరి చరిత్ర ఉన్నా సరే అది పఠించు. అందరూ గురు స్వరూపమే కాబట్టి నీవు ఎవరిని పూజించినా ఫలితం మాత్రం ఒకటే. ఇంకా నువ్వు చేయవలసింది శనగలు నానబెట్టి వాటిని ఆవుకు తినిపించడం చేయాలి. నీకు శక్తి ఉన్నంతలో ప్రతిరోజు చెయ్యి. ఒకవేళ శక్తి లేదు కదా, కనీసం వారానికి ఒక్కసారి అయినా చేయాలి. అది ఆదివారం అయితే ఇంకా మంచిది. అలాగే ప్రతి పౌర్ణమికి తప్పకుండా దత్తావతారాల్లో ఎవరికైనా సరే ఒక కొబ్బరికాయ సమర్పించు. అలాగే నీ దగ్గర ఎల్లప్పుడూ ఒక చిన్న పసుపు రంగు వస్త్రాన్ని ఉంచుకోవాలి. ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే అలాగే రాత్రి నిద్రించే ముందు నీ ఇష్ట గురుదేవుల్ని స్మరించుకొని ఉదయం లేవడం, రాత్రి నిద్రించడం చేయి. నేను చెప్పిన ఈ అంశాలన్నీ గుర్తుపెట్టుకో. వీటిలో నువ్వు చేయగలిగినవన్నీ చేయొచ్చు, లేకపోతే అన్నీ పాటించొచ్చు. ఏది చేసినా శ్రద్ధాశక్తులు నమ్మకం పెట్టి చేయాలి. అన్నీ చేస్తేనే గురుఫలం పెరుగుతుందని అపోహపడకు. ఇందులో నీకు ఏది వీలైతే అది చేసినా సరే గురుబలం అనేది పెరుగుతుంది. ఇందులో ఏది కూడా కష్టమైనది లేదు కదా, చేయడానికి ప్రయత్నించు. ఒకవేళ నీకు తీరిక లేకపోతే నీకు ఇందులో ఏదో సులభమైందని అది పాటించు. అది కూడా గురుదేవుల మీద గౌరవ మర్యాదలతోనే చేయాలి. ఏదో ఈ గండం తప్పించుకోవాలి కాబట్టి చేస్తేనే సరిపోతుందని చేయవద్దు. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ పెట్టి ఈ చిన్న పని చేశావో తప్పకుండా నీకు గురుబలం పెరిగి నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అన్ని రకాలుగా బలపడతావు. గురుబలం పెంచుకోవడానికి నువ్వు చేసే ప్రతి పనిలోనూ నేను నీకు తోడుగా ఉంటాను. నీకు శక్తిని ఇస్తాను. ఎప్పుడు కూడా నా ఆశీస్సులు నీపై ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. ఒక్కసారి సమయం పెట్టి ఈ పనిని చేస్తే కనుక నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒకవేళ నువ్వు చేయలేకపోయినా మరేం పర్లేదు, నీకు నేను అన్ని విధాలుగా సహాయం చేస్తూ ఉంటాను. బాబాగారి ఆశీస్సులు మాపై ఎప్పుడూ ఉంటాయని నువ్వు అనుకుంటే చాలు, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నీకు ఏమి లేదని అన్ని విధాలా నువ్వు నీ వాళ్ళని అందరికంటే మంచి స్థాయిలోనే ఉన్నావు కదా. నీవు ఆడింది ఆట పాడింది పాట అనే విధంగా మీ కుటుంబం నీకు తోడుగా ఉంటుంది. ముఖ్యంగా నీ భర్తకు నీకు కావలసింది ఏదైనా సరే సమకూరుస్తాడు. నువ్వు ఎటువంటి ఆనందాలు కోరుకున్నా అవి ఖచ్చితంగా నీ జీవితంలోకి లభించేలా చేస్తాడు. మరి ఏ బాధ బందిరి లేదు కదా. నువ్వు, నీ భర్త, నీ పిల్లలు సంతోషంగా ఉన్నారు కదా. మరి ఇంకా ఏమిటి నీ బాధ? ఎందుకు నీ ఇంటి ఆడబిడ్డలను పరాయి వారిగా చూస్తావు? వారికి నువ్వు బాధ్యతలు తీర్చవలసిన పనే లేదు కదా. వారి సంసారాలు వారు చేసుకుంటున్నారు కదా. బహుశా నీకు భయమేమో వారేమైనా నీ నుండి తీసుకుంటారని. నువ్వు ఏమీ భయపడకమ్మా, వారికి అటువంటి అవసరం ఏమీ లేదు. కానీ మరి పుట్టిల్లు కదా, కనీసం చూడడానికైనా వస్తారు కదా. వారిని ఎలా పుట్టింటి నుండి విడదీయాలని ప్రయత్నం చేస్తున్నావు? వారికి వారి తల్లిదండ్రులను చూసుకోవాలని, వారి పుట్టింట్లో ఉండాలని కోరిక అయితే ఉంటుంది కదా. నీవు నీ తల్లిదండ్రులను ఎలా గౌరవిస్తావో, వారి ప్రేమను ఎలా కావాలని కోరుకుంటున్నావో, నీ అన్నదమ్ముల ప్రేమ ఎలాగా ఉండాలని కోరుకుంటున్నావో, అలాగే వారికి కూడా వారి పుట్టింటి యందు వారి తల్లిదండ్రుల మీద, వారి అన్నతమ్ముల మీద, వారి అక్క చెల్లెల మీద ప్రేమ అనేది ఉంటుంది కదా. నీది ఏమి కోల్పోతావని వారితో సామరస్యంగా ఉండలేకపోతున్నావు? వారు నీకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నారనా, లేకుంటే తక్కువ స్థాయిలో అయినా ఉండవచ్చని కదా. అందరికీ ఒకేలాంటి అదృష్టం రాదు కదమ్మా. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, కాలం ఎల్లవేళలా ఒకేలా ఉండదు. ఆ కాలం ఎదురు ఎవరికైనా తిరిగినప్పుడు నీకు వారి విలువ తెలుస్తుంది. వారు నిన్ను గౌరవిస్తున్నారు అంటే నీ భర్త యొక్క మంచి గుణం వలన, నీ అత్తామామల వలన, అంతే తప్ప ఇందులో నీ గొప్పతనం ఏమీ లేదు. నిన్ను నువ్వు ఆత్మవిమర్శ చేసుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది. నీలాగనే వాళ్ళు కూడా ఒకరింటి నుండి వచ్చింటారు కదా అనేది మాత్రం గుర్తుపెట్టుకో. ఒక అమ్మాయిని ఎప్పుడూ బాధ పెట్టకూడదని, కష్టపెట్టకూడదని నువ్వు తెలుసుకుంటే చాలు. నీలాగనే కదా వాళ్ళందరూ కూడా అనుకుంటే చాలు. నీకైతే ఒక న్యాయం, పరులకైతే ఒక న్యాయం అని ఎప్పుడూ అనుకోవద్దు. వారి కన్నీరు నీకు అసలు మంచిది కాదు. నీలో ఉన్న చెడ్డ గుణం ఏమిటంటే నీకు ఎదుటివారు ఎవరు కూడా నచ్చరు. ఈ బాబా కూడా నచ్చకపోతే నేను చెప్పిన మాటలను నువ్వు వినొద్దు. వారు నీకంటే ఉన్నత స్థాయిలో ఉంటే వారు ఉన్నత స్థాయిలో ఉన్నారన్న బాధతో వారితో కలవట్లేదు. నీకన్నా తక్కువ స్థాయిలో ఉంటే వారిని చులకనగా చూస్తూ వారితోనే నువ్వు సత్సంబంధాలు జరపడం లేదు. ఇదే తీరుగా నువ్వు వెళ్తూ ఉంటే చివరకు ఒంటరిగా మిగిలిపోతావని గుర్తుపెట్టుకో. ఈ బాబా మీద గౌరవంతో నేను చెప్పిన విషయాలన్నీ శ్రద్ధగా వింటే చాలు. అది గుర్తుంచుకొని నువ్వు నలుగురితో సామరస్యంగా కలిసిమెలిసి ఉండటం నేర్చుకో. నీకు మంచి బుద్ధి కలిగి అందరితోనూ కలిసిమెలిసి ఉండాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని తెలుపుతున్నాను. ఎవరో నీ ఏదో అన్నారని, ఎవరో నిన్ను చూసి ఎగతాళి చేశారని వారి మీద కోపంతో నీవు నలుగురిలో గౌరవం తెచ్చుకోవడానికి, ధనవంతుడిగా ఎదగడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నావు. అది మంచిదే. అలాంటి నిర్ణయం తీసుకోవడం అన్నది నీ వృద్ధిని కలిగిస్తుంది. కానీ నువ్వు చేసేది మాత్రం సరైనది కాదు. నీ ఆలోచన మంచిది, కానీ నువ్వు తలపెట్టిన పనులు మాత్రం మంచివి కావు. ఎవరో ఏదో అన్నారని కోపంతో తొందరపడి నిర్ణయం తీసుకుంటూ నువ్వు రాత్రికి రాత్రి ధనవంతుడు అవ్వాలని నీ దగ్గర ఉన్న కాస్త ధనం కూడా పెట్టుబడుల రూపంలో పెట్టి పాడు చేసుకోకు. అలాగే నిజాయితీగా బ్రతకడం కష్టంగా ఉన్నా కానీ, ఆలస్యమైనా కానీ అందులో నీకు త్వరలోనే ఒక మంచి స్థాయి వస్తుంది. నువ్వు ఆలోచిస్తున్న నిర్ణయం మాత్రం సరైనది కాదు. అది నిన్ను రాత్రికి రాత్రే కోటీశ్వరుడిగా చేయవచ్చు, కానీ అది ఎంతో కాలం ఉండదు. ఇప్పుడు ఉన్న పేరు కంటే ఉన్న పేరు కాస్త పోయి ఇంకా చెడ్డ పేరు మిగులుతుంది. అలాగే ఏదైనా కష్టపడి సాధించిన దాంట్లో ఉన్న తృప్తి, నిజాయితీగా చేసిన పనిలో ఉండే సంతోషం, ధైర్యం నువ్వు అనుకుంటున్న పనుల్లో ఉండదు. కనుక నేను చెప్పినది విను. నువ్వు ఎటువంటి చెడు పనులపైన వెళ్ళవద్దు. ఎంత త్వరగా నీ స్థితిని మారుస్తుందో అంత త్వరగా నిన్ను అధఃపాతాళానికి తొక్కేస్తుంది. నీతో పాటుగా నీ భార్య పిల్లలు కూడా బాధపడవలసి వస్తుంది. నువ్వు చేసే ఈ పని అయినా నీ పిల్లల భవిష్యత్ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు మంచి చేస్తే వాళ్ళ భవిష్యత్ మంచిగా ఉంటుంది, చెడు చేస్తే వాళ్ళ భవిష్యత్ అంధకారం అయిపోతుంది. కనుక నువ్వే ఆలోచించుకో. మీ కుటుంబం నీ మీద ఆధారపడి ఉందన్నది మర్చిపోకు. కనుక ఎవరేమనుకుంటున్నా నీకు ఏంటి? నువ్వు కష్టపడి పని చేస్తున్నావు కదా, ఆ పనిలోనే నీకు ఎదుగుదల ఉంటుంది. హఠాత్తుగా ఎదగాలని ఎప్పటికీ కోరుకోకు. నువ్వు నన్ను నమ్ముకొని ఎన్నోసార్లు నా సలహా పాటించి కష్టం నుంచి బయటపడ్డావు. కనుక మరలా నీకు అంతా మేలే జరుగుతుంది. నిన్ను వాళ్ళు హేళన చేసినంత మాత్రాన నీకు పోయిందేమీ లేదు. బాధ అన్నది సహజం, బాధ కలుగుతుంది. కానీ వారన్నారని చెప్పి నువ్వు తొందరపాటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదో ఒక దారిలో అడ్డుగా సంపాదించాలని మాత్రం అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు ఎలాగైతే నిజాయితీగా పని చేసుకుంటున్నావో అదే నిజాయితీలో ఉండు. నీకంతా కూడా మంచే జరుగుతుంది. ఆలస్యంగా వచ్చిన విజయం జీవితాంతం నీతో పాటు ఉండిపోతుంది. కనుక నువ్వు ఎటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా నువ్వు చేస్తున్న పనిని ఇంకా ఎలా అభివృద్ధి చేయాలి, ఇంకా అందులోనే ఎలా ఎదగాలన్న దానిపైన దృష్టి పెట్టు. నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటాను. నువ్వు నన్ను నమ్ముకున్నావు. మంచి చెడులు వివరించి చెప్పే బాధ్యత నేను తీసుకుంటాను. ఎప్పుడైనా సరే ఎదుటి వారిని ఏదో అన్నారన్న పట్టుదల, పౌరుషంతో మాత్రం ఎప్పుడూ ఏ పని చేయడానికి ముందుకు వెళ్ళొద్దు. నీకు నువ్వుగా నా జీవితంలో నేను ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి అనే ఆలోచనతో, ఎలా అయితే నేను ఒక మంచి స్థాయికి చేరగలను అన్న ప్రణాళికతో వెళ్ళు తప్ప ఎవరో నిన్ను హేళన చేశారని వారి ముందు నువ్వు గొప్పగా ఉండాలని, వారి నోరు మూయించాలని ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు.
నువ్వు ఎంత నిజాయితీగా అయితే పనిచేసి జీవితంలో పైకి వస్తావో అదే వారికి సమాధానం. ఎవరైనా సరే ఎవరి పరిస్థితిని చూసి హేళన చేసే హక్కు ఎవరికీ లేదు. భగవంతుడు ఎవరికి ఏదైనా ఇచ్చారో అది అనుభవించి తీరాల్సిందే. కనుక ఒకరన్నారని మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మీ జీవితం మీ ఇష్టం. నువ్వు ఎంత పద్ధతిగా ఇప్పటికీ వరకు అయితే జీవించావో అంతే పద్ధతిగా ముందుకు వెళ్ళు. నీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా అంతా మంచి జరగాలని, మంచి ఆలోచనలు రావాలని, నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. నేను చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని జీవితాన్ని సంతోషంగా ఉంచుకో అని బాబాగారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి సందేశాన్ని మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీరు చిన్న ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పిన గురువుగారు చాలా నమ్మకమైన గురువుగారండి. చాలామందికి మంచి జరిగిందనమాట. ఒకసారి మీరు గురువుగారి దగ్గరికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అని చెప్పించుకోండి. బాబాగారి సందేశం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.